అందరికీ నమస్కారం అండి. Firstly thank you media for wonderful support and genuine support. Thank you so much. ఈ సినిమా నిజంగా నేను ప్రీమియర్కి వెళ్ళినప్పుడు నా సినిమాకి ఎప్పుడు కూడా ఎప్పుడు అంత టెన్షన్గా వెళ్ళలేదు, అంత టెన్షన్గా వెళ్ళాను, అంత టెన్షన్గా చూశాను ఈ సినిమా బాగుండాలి. దానికి రీజన్ ఫస్ట్ అనిల్. ఎందుకంటే అనిల్ ఎంత ప్యాషనెట్ ప్రొడ్యూసరో, ఎంత మంచి మనిషో నాకు బాగా తెలుసు, అందరికీ తెలుసు అఫ్కోర్స్. సో తనకి ఈ సినిమా ఎలా ఉన్నా బాగుండాలి, మంచి హిట్ అవ్వాలి, పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అది ఈరోజు ప్రేక్షకులు నిజం చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. దానికైనా ఇందాక డైరెక్టర్ రామ్ చెప్పినట్టు ఏ సినిమా ఎంత పెద్ద హిట్ అవ్వడానికైనా ఫస్ట్ రీజన్ కథే అవుతుంది. ఆ కథ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ ఇవన్నీ కూడా అవి చేసిన భాను, నందు వీళ్ళిద్దరూ కూడా నాకు ఎప్పుడూ మేము అందరం ఒక కాంటాక్ట్లో ఉంటాం. వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉన్నారు ఈ సినిమా గురించి. వాళ్ళు ఎంతో ఫెంటాస్టిక్ స్క్రిప్ట్ ఇవ్వబట్టి ఈ సినిమా డైరెక్టర్ అంత బాగా ఎగ్జిక్యూట్ చేయగలిగాడు. వాళ్ళ కాంబినేషన్ ఫెంటాస్టిక్ కాంబినేషన్. ఆల్రెడీ ఒక సినిమా చాలా పెద్ద రేంజ్లో ప్రూవ్ చేశారు. అగైన్ ఈ ఫిల్ము చాలా చాలా హ్యాపీ ఈ సినిమా సక్సెస్ గురించి. ఇంకా అలాగే కెమెరామెన్ యువరాజ్ ఫెంటాస్టిక్, చాలా చాలా బాగా చేసావు. అలా టెక్నీషియన్స్ అందరూ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ నేను నరేష్ గారిని మిస్ అవుతున్నాను. చాలా మంచి మంచి కాస్ట్యూమ్స్లో వస్తున్నారు ఆయన ప్రతి ఫంక్షన్కి, ఇక్కడ మాత్రం మిస్ అయ్యాను, ఈసారి మిస్ అయ్యాను. నరేష్ గారు నిజంగా చాలా చాలా బాగా చేశారు. అంటే ఆయన ఎంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, అంత బాగా చేశారు. అట్లాగే మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా, సత్య కానీ, వెన్నెల కిషోర్ చాలా చాలా బాగా చేశాడు. మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా అందరూ చాలా బాగా చేశారు. హీరోయిన్స్ సంయుక్త అండ్ సాక్షి వైద్య ఇద్దరు చాలా ఆ క్యారెక్టర్స్కి ఫంటాస్టిక్ పర్ఫార్మెన్స్లు ఇచ్చారు. చాలా హ్యాపీ. అలాగే మ్యూజిక్ విశాల్ చంద్రశేఖర్ బాగా చేశారు. అలాగే అందరు టెక్నీషియన్స్ చాలా బాగా చేశారు. అందరి విషయంలో ఈ సినిమా అందరికీ ఇంత మంచి సక్సెస్ వచ్చినందుకు చాలా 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 హ్యాపీగా ఉంది. హీరో <laughs> శర్వా నిజంగా చాలా ఫెంటాస్టిక్ యాక్టర్ శర్వా, అది నాకు తెలుసు. చాలా చాలా సినిమాల్లో ప్రూవ్ చేశాడు, అది నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అతను ఈ సినిమాలో పర్టికులర్గా నాకేంటంటే తను మెయింటైన్ చేసిన లుక్ చాలా చాలా బాగుంది. అంటే 2 వేరియేషన్స్ చాలా బాగా చేశాడు. చార్మింగ్ స్టార్ అనే ట్యాగ్ని 100% జస్టిఫై చేశాడు. Congrats Sharwa, so so happy for you. ఎంత పెద్ద సక్సెస్, ఇంత బ్లాక్ బస్టర్ అంటే కొన్ని కొన్ని అలా జరుగుతాయి. అంటే సంక్రాంతి సెంటిమెంట్కి మళ్ళీ అగైన్ రిపీట్ అయినందుకు నా చాలా హ్యాపీగా ఉంది. ఈ సెంటిమెంట్స్ నమ్మాలనిపిస్తుంది. అనిల్, నువ్వు ఇలాగే నువ్వు తప్పులు ఎప్పుడూ చేయలేదు, కొన్ని ఎవరైనా క్యారీ అవుతారు అంతే తప్ప నువ్వు ఎప్పుడు ఒక ప్యాషనెట్ ప్రొడ్యూసర్. నువ్వు చాలా చాలా మంచి సినిమాలు, బ్లాక్ బస్టర్స్ మళ్ళీ అగైన్ మళ్ళీ నీ స్టిక్లోకి వస్తావని 100% నమ్మకం నాకుంది. Congrats once again.
అందరికీ ఇంకొకసారి ప్రెస్కి చాలా thanks, ఈ సినిమా అంత బాగా సపోర్ట్ చేసినందుకు. Thank you, thank you so much. ఏమన్నా మర్చిపోతే క్షమించండి. Thank you, thank you.
Thank you so much Srinu Vaitla garu. Very very happy to see you here sir. And ఈ సినిమా మీకు ఎంత నచ్చిందో మా అందరితో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజెప్తున్నాం. అండ్ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ అధినేత అండ్ చైర్మన్ ఆఫ్ TFDC.